ఈ గెలుపు ఏదైతే మీరు ఇచ్చినటువంటి గెలుపు, మీరు ఓటేసి గెలిపించినటువంటి గెలుపు, ఇవాళ నేను గెలిచిన ఈ ఎమ్మెల్యే అనే పదవి మీరేసిన భిక్షంతోని మీరేసిన భిక్షంతోని ఇవాళ ఎమ్మెల్యేగా నా జీవితం ప్రారంభమైంది. ఇది నిజం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా చరిత్రలో ఎవరికి రాని అవకాశం నాకు వచ్చింది. కానీ అది నా గెలుపు కాదు, అది కామారెడ్డి ప్రజల గెలుపు, కామారెడ్డి సంఘాల గెలుపు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గెలుపు. ఎంత పెద్ద గెలుపు మీరు ఇచ్చిండ్రు అంటే, నా తల్లిదండ్రులు నన్ను కని యాభై నాలుగు సంవత్సరాల జీవితాన్ని ఇస్తే, ఇప్పుడు నన్ను ఈ రాష్ట్రానికి ఈ దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తులు మీరన్నా. ఇది మనసు లోపల గుండె లోపల నుంచి మాట్లాడుతున్నటువంటి మాట అన్న. అందరికీ పదవి రాగానే అహంకారం వస్తుంది, లేకపోతే నేనే ఈ రాజ్యానికి రాజు, నేను ఏది చెప్తే అదే వినాలని అనుకుంటారు. కానీ అలాంటిది ఏమీ లేదన్నా. ఏదైనా గెలిచిన వాడు మీరేసిన బిచ్చంతో గెలిచినప్పుడు మీకు విశ్వాసంగా ఉండాలా, మీతో పాటు సమానంగా ఉండాలా, మీకు సేవ చేసే ఆలోచనలు ఉండాలా, కష్టం వచ్చినప్పుడు మీ పక్కన ఉండాలా, ఎప్పుడు కూడా పగలు ప్రతీకారాలు ప్రతిపక్షం అని చెప్పి ఎదురు తిరిగిన వ్యక్తినల్లా శత్రువుని అనుకుని, ఓటయ్యని వ్యక్తినల్లా నా శత్రువు అని అనుకునే కన్నా, ఎందుకు నాకు ఓటేయలేదు, వేయకపోవడం వల్ల కారణమేముంది, వేయకపోవడం నేను నచ్చకపోవడం కావచ్చు, మరి నేను నచ్చకపోవడానికి కారణమేముంది, తిరిగి వచ్చే ఎలక్షన్ల వరకు ఆ మిగతా వ్యక్తులకు కూడా నేను నచ్చేటట్టు బతుకుతా, నేను నచ్చేటట్టు పని చేస్తా అని ఆలోచించాలే తప్ప ఎదుటి వాళ్ళ మీద ఆయన నాకు ఓటేయలే, వాళ్ళు అపోజిషన్లో తిరిగిర్రు, వేరే పార్టీలో తిరిగిర్రు, నన్ను ఓడగొట్టాలని చూసిర్రు అంటే ఉన్నదే యుద్ధం, వచ్చిందే యుద్ధానికి. ఎట్లాగో ప్రతిపక్షం ఉంటుంది, ఎవరి పార్టీలో వాళ్ళు పనిచేస్తారు. రాజకీయం అయిపోయిన తర్వాత పరిపాలన వేరే విధంగా ఉండాలి, కానీ దాన్ని కక్షపూరితంగా ఉండద్దు అనుకునే వ్యక్తిని అన్న. మీరు ఇచ్చిన గెలుపు ఎటువంటిదంటే, ఇవాళ ఇవాళ రాష్ట్రం యావత్తు కామారెడ్డి అంటే వెంకటరమణారెడ్డి, వెంకటరమణారెడ్డి అంటే కామారెడ్డి అనే పరిస్థితికి తీసుకొచ్చేసింది. రాష్ట్రంలో ఏ ఉద్యోగస్తుల్ని ఎక్కడ కదిలిచ్చినా కామారెడ్డిలో పనిచేస్తున్నామంటే అది ఆగో కామారెడ్డి వెంకటరమణారెడ్డి గెలిచిన దగ్గరన, ఇద్దరు సీఎంలు ఓడిపోయిన దగ్గరన అని మాట్లాడేది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి అన్న. నా పరిస్థితి ఎట్లుంది అంటే, మీరు గెలిపించిన నా జీవితం, నేను ఎక్కడ పోయినా రోజుకు రెండు వేలు మూడు వేల ఫోటోలు దిగే పరిస్థితి వచ్చింది. నేను ఎక్కడికి పోయినా ప్రజలు నాతో ఫోటో దిగాలని ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఓ సమయంలో ఎక్కడ ఎవరు చౌరస్తా మీద నిలబడితే కనీసం పది మంది కూడా గుర్తించని పరిస్థితికి వెళ్ళి రెండు వేల పద్దెనిమిదిలో పది మంది కూడా గుర్తించలేని పరిస్థితి, పదిహేను వేల ఓట్లు వచ్చి డిపాజిట్ కోల్పోయినటువంటి నాకు రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఏకంగా ఇద్దరు ముఖ్యమంత్రుల మీద నాకు ఏడు వేల మెజారిటీ ఇచ్చి గెలిపించి అరవై ఆరు వేలు అరవై ఏడు వేల ఓట్లు వేయించినటువంటి వ్యక్తులన్నా మీరు. ఇది నిజం. కామారెడ్డి పట్టణంలో ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు అంటే ఒక రెండు వందల అటు ఇటు రౌండ్ ఫిగర్ ఏమన్నా ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై నాకు వస్తే ఇరవై వేల నలభై ఓట్లు బీఆర్ఎస్కి వస్తే పదమూడు వేల ఓట్లు కాంగ్రెస్కి వచ్చింది. అన్న ఇక్కడ నాకు వచ్చిన మెజారిటీ నాలుగు వేలు మాత్రమే. నేను అనుకుంటే నాకు ఇరవై వేల మెజారిటీ వస్తుండే. కానీ అప్పుడున్న పరిస్థితులలో వ్యాపారస్తులను కానీ ప్ర అందరినీ కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో మీ వ్యాపారాలు ఎట్లా నడుస్తాయని చెప్పి బెదిరియడం వల్ల అటు టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ బెదిరిస్తే మీ ఇష్టమన్నా మీరు ఆలోచించుకోండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది, కానీ వ్యాపారం చేసే మీరు ఇబ్బందుల పాలు కావద్దు, కాబట్టి మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పినాం. కానీ నేను ఎప్పుడు కూడా ఏ సంఘాన్ని పిలిచి నేను మీటింగ్ పెట్టలేదు, నేను వచ్చి మీకు ఓటేయమని కూడా అడగలేదు. అది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పినట్టే జరిగింది. కానీ ఇవాళ నేను ఒక ఐదారుగురు ముఖ్యమంత్రులు నాతో ముఖ్యమంత్రులు నాతోని ఫోటో దిగారు. ఇది గొప్ప విషయం. నేను వాళ్ళతో దిగడం కాదు. ఒక ఇరవై మంది ఎంపీలు నాతో దిగారు, ఒక పది పన్నెండు మంది రాష్ట్ర అధ్యక్షులు దిగారు, ఒక యాభై అరవై మంది ఎమ్మెల్యేలు నాతో ఫోటో దిగడానికి ప్రయత్నం చేసారు. ఇది ఢిల్లీ వాతావరణంలో చెప్తున్నా, ఇక్కడ కూడా కాదు. ఎయిర్పోర్టులో వెళ్ళిన, ఢిల్లీ ఎయిర్పోర్టులో వెళ్ళిన ఒక వంద ఫోటోలకు తక్కువగా నేను ఫ్లైట్ ఎక్కలేదు. నేను ఢిల్లీకి పోవాలంటే కనీసం రెండు వందల మంది ఫోటోలు దిగేవాళ్ళు. ఇది ఎంత ఇంకా ఎంత గొప్ప గెలుపు అంటే కనీసం ఎక్కడైనా టీ తాగుదామని ఆపితే, అంటే నేను నాకు తెలిసి ఈ జిల్లాలో ఇరవై ఏళ్ళ నుంచి ఎక్కడ ఆగలేదు, కానీ ఇరవై ఏళ్ళ ఈ బయట జిల్లాల్లో ఎక్కడైనా ఆగితే కూడా నేను ఒకవేళ కారు ఆపితే ఇమ్మీడియట్గా కనీసం ఒక వంద వంద యాభై మంది ఫోటోలు దిగే పరిస్థితి ఉంది. ఆఖరికి రోడ్ ఎంబడి ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చి ఆగితే అటు పోయి రోడ్ ఎక్కే లోపల కనీసం ఐదారు కార్లు, పది పదిహేను మోటార్ సైకిళ్ళు నా కోసం ఆగి ఫోటో దిగేవారు. అన్న ఈ జీవితంకు ఇంతకన్నా ఏం అవసరం లేదన్నా, రేపు పొద్దున చచ్చిపోయినా ఇంతకన్నా తృప్తి ఇంకా వందేళ్ళు బతికినా దొరకదు, ఎంత పెద్ద పోస్టు తెచ్చినా ఇంతకన్నా ఎక్కువ గౌరవము దొరకదు. ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఇది ఎంతమంది ఇవాళ నా కోసం, నేను ఈ కామారెడ్డి నియోజకవర్గాన్ని ఒక బండి సంజయ్ గారు వస్తారా, ఒక డీకే అరుణ గారు వస్తారా, కిషన్ రెడ్డి గారు వస్తారా, అరవింద్ గారు వస్తారా, రఘునందన్ గారు వస్తారా, రాజాసింగ్ గారు వస్తారా అని కార్యకర్తలు అందరూ తాపత్రయపడుతుండే, అన్న పిలుచుకుందాం పిలుచుకుందాం, వాళ్ళని చూస్తుంది కన్నా జనం వస్తారని చెప్పి. కానీ నేను అంటుండే ఎవరో వచ్చి ఇక్కడ చేసే కన్నా మనల్ని చూసి రావాలా, మనల్ని నమ్మాలా, మన నమ్మకం మీద ఓటు పడాలా. ఆ పని ఆ ప్రయత్నం మనం చేసినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కానీ నలుగురిని చూసి వచ్చినంత మాత్రాన ఆ ఓటుగా మారుతుందని నేను అనుకోవట్లేదు అని అన్నాం. అయినా వాళ్ళు వస్తే బాగుంటుందని ఆలోచించినటువంటి సందర్భంకి వెళ్ళి ఇవాళ ఆ వ్యక్తుల దగ్గరికే నేను పోయి క్యాన్వాసింగ్ చేసే పరిస్థితి వచ్చింది. అది గెలుపన. ఇది ఒక్క ఒక్క మూడవ తారీఖుకి ముందు మూడవ తారీఖుకి వెనకకున్న నా జీవితం ఎంత మార్పు వచ్చింది అని అంటే, ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నన్ను చూస్తే బ్రాండ్ ఇమేజ్ నన్ను చూడగానే దూరంకి వెళ్ళి గుర్తుపట్టి వచ్చే పరిస్థితి వచ్చింది. దానికి కారణం మీరన్నా ఉదయం రోజు లేచి మీ కాళ్లకు దండం పెట్టి జీవితం స్టార్ట్ చేసి ఆ రోజు దినం స్టార్ట్ చేసినా తక్కువేనా. నిజంగా కూడా అందరికి కూడా కాళ్ళు మొక్కి, అంటే నేను నిజంగా కూడా చెప్తున్నాము, ఉదయం లేచి భగవంతునికి మొక్కి, ఆ తర్వాత మా కన్న తల్లిదండ్రులకు మొక్కి, ఆ తర్వాత నేను అదే భగవంతుని అంటే అదే పూజ గదిలో ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అలాగే ఈ కామారెడ్డి ప్రజలకు కాళ్ళు మొక్కి ఉదయంలో అనుకొని నేను బయటకు వెళ్తున్నా. ఇది నిజం, మీరు నమ్మినా నమ్మకున్నా అది నిజం. ఈ గెలుపు ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిరని కాదు, ఒక కేసీఆర్ గారిని ఓడగొట్టిరనో లేకపోతే ఒక రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టిరనో కాదు. ఇక్కడ ఓటు లేకుండా, ఓటుకు డబ్బు లేకుండా, మద్యం లేకుండా, కార్యకర్తలకు పెట్రోల్ ఇవ్వకుండా, కనీసం కోడిని కోసి కూడా దావత్ ఇవ్వకుండా ఇవాళ గెలవడం అనేది ఆశ్చర్యమైనటువంటి విషయం. ప్రతి కాన్స్టిట్యున్సీలో అదే చర్చ ఉంది తప్ప అది వేరేది లేదన్న. ఇలాంటి రాజకీయ మార్పును కోరి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కానీ కామారెడ్డిలో కానీ అవకాశం ఉంటే గెలిచే పరిస్థితికి రావాలని ప్రయత్నం చేస్తూ వచ్చినాం. అన్న గుళ్ళకి ఇవ్వడం, సంఘాలకు ఇవ్వడం ఆ రోజు కూడా చెప్పిన మీకు నేను ఏమని అన్న, ఓటేసిన ఓడగొట్టిన ఓడిపోయినా నేను ఇచ్చిన మాట చేస్తా, మీకు ఇచ్చిన మాట ప్రకారం పనులన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ నేను గెలిచినా గెలవకున్నా నేను అది చేస్తాను. ఆ రోజు కూడా ఓటుకు, దైవానికి చేసిన సేవకు, అలాగే సంఘానికి ఇచ్చిన మద్దతుకు ఏదైతే సేవ చేసినామో అవిటికి ఓటుకు సంబంధం లేదని చెప్పినాం. గుడికి ఇవ్వడం అది దైవభక్తి, అది సంఘానికి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే సంఘం బలంగా ఉంటే సంఘంలో ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి ఆ కుల సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆ కుల సంఘము ఆ వ్యక్తుల్ని ఆదుకుంటుందనే ఒకే ఒక్క ఆశతోని ఆ పనులు ఇవ్వడం జరిగింది. మీరు నా దగ్గరికి వచ్చిన, మా ఇంటికి వచ్చి అడిగినప్పుడైనా నేను మీకు పని చేయడానికి ఇది మాట్లాడినమే తప్ప ఏనాడు జెండా కట్టలేదు, ఆ ఇంకా పార్టీ వేరే పార్టీ వాళ్ళ ఆ కుల సంఘంలో ఉంటే కూడా నేనే పక్కకుండండి, మీకు ఇబ్బంది అవుతుంది, మీరు ఫోటో దిగద్దని చెప్పినాం. ఓటు మాత్రం అడగలేదన్న. ఎన్నడూ కూడా రాజకీయంగా ఓటేయండి, నన్ను గెలిపియండి అనలేదు. నేను ఒకటే చెప్పినాం, నేను నిజాయితీగా ఉంటా, నేను మీ ఇంటికి వచ్చి పని చేసి పెడతా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పనులు చేస్తాం, కరప్షన్ ఫ్రీ కామారెడ్డి చేస్తాం, దొంగలు ఎక్కడున్నా కానీ వాళ్లకు ఎటువంటి పని జరగకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎవరైనా ఉంటే వాళ్ళని తరిమి కొడతాం, తట్టబుట్ట చదిరిపిస్తా, ఖచ్చితంగా నేను మీకు అండగా ఉంటా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటా, నిజాయితీగా ఉంటా, మీ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, నాకు కరప్షన్ అవసరం లేదు, నాకు అట్లా మీరు నమ్మితే, నా నిజాయితీని నమ్మితే నాకు ఓటేయండి, గెలిపియండి అని చెప్పినాం తప్ప మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను ఇది చేస్తా, ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను అది చేస్తా, నువ్వు గెలిపించిన తర్వాత నేను చేస్తా అని నేను ఎక్కడా కండిషన్లు పెట్టలేదు. ఇది జరిగింది అన్న. ఇప్పటి వరకు కూడా మీరు ఇచ్చిన ఈ గెలుపు జీవితంలో ఇంకెంత పెద్ద పదవి వచ్చినా దీని ముందట అది దిగదుడిపే తప్ప ఎటువంటి సంతృప్తినివ్వదు. ఇకపోతే కంప్లైంట్ బాక్సులు పెట్టినాం అన్న. కంప్లైంట్ బాక్సులు కామారెడ్డిలో ఐదారు పెట్టిన, ఇంకా పదిహేను పెట్టే లోపల కోడ్ వచ్చింది. యావత్తు కామారెడ్డి నియోజకవర్గంలో నూట యాభై కంప్లైంట్ బాక్సులు పెట్టారు అన్న. నూట యాభై కంప్లైంట్ బాక్సులలో ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల అప్లికేషన్లు వచ్చినాయి. అవి అధికారులకు అప్పయ్యే లోపల అవన్నీ చూసి చదివి ఎట్లయితే పనులు అవుతుంది అనేది ఒక స్టేటస్ తయారు చేసుకొని ఒక రూపకల్పన చేసుకున్న తర్వాత నేను పంపుదామనుకునే లోపల కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన నుంచి అప్పటి నుంచి ఇదే బిజీ ఉంది కాబట్టి అధికారులకు నేను పద్ధతి నేర్పేవాడిని కాబట్టి నేను పద్ధతి తప్పద్దు కాబట్టి ఎలక్షన్ టైంలో అధికారులు నన్ను కలవడం కానీ నేను అధికారుల దగ్గరికి వెళ్ళడం కానీ అది తప్పు కాబట్టి నేను ఎప్పుడు కూడా ఈ రెండున్నర నెలల నుంచి ఏ అధికారితో మాట్లాడలేదు, ఎవరిని కూడా రమ్మని క్యాంప్ ఆఫీస్కి వెళ్ళలేదు. అది అధికారిక నివాసమే కానీ అధికారిక నివాసానికి పిలవచ్చు, పిలిచే అధికారం ఉన్నా కానీ మనము తప్పు పని చేయొద్దు, అధికారులకు పద్ధతి నేర్పినప్పుడు మనం పద్ధతిగా ఉండాలనుకునే వ్యక్తిగా నేను అసలు పిలవలేదన్న. ఈ నెల పదమూడవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ నెల పద్నాలుగవ తారీఖు నాడు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టినాం. అన్ని డిపార్ట్మెంట్లకు నా ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ మీద నేను పంపిస్తానన్న. పది రోజులలో అంటే ఇరవై నాలుగో తారీఖు వరకు ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది, పని అవుతుంది, చేసి ఇచ్చేస్తారు. పని కాదు, ఎందుకు కాదో కారణాలు చెప్తారు, పని అవుతుంది, కావలసినటువంటి ఇంకా కాగితాలు ఏముంది అనేది అధికారి చెప్పాలి. నోటి మాట జమ ఖర్చు నేను ఫోన్ చేసినా వాళ్ళు చేస్తారు, నువ్వు అనేది ఏం లేదన్నా పేపర్ మీదనే ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది నేను ఆ చేసినటువంటి కంప్లైంట్ బాక్స్ కంప్లైంట్ బాక్స్ ఉద్దేశం ఏంటంటే, ఒక వ్యక్తి రోజుకు పని చేసుకుంటే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఎంతో కొంత తన సామర్థ్యాన్ని బట్టి తను సంపాదించుకుంటాడు. కానీ ఒక ఎమ్మెల్యేని కలవడానికి ఆ వ్యక్తి ఊరు నుండి ఆ కూలీని విడిచిపెట్టి మళ్ళీ క్యాంప్ ఆఫీస్కి వచ్చి నేను ఉన్నానా లేనా అని తెలియకుండా వచ్చిన తర్వాత మళ్ళీ యాభై రూపాయలు ఖర్చు పెట్టుకొని తిరుగు ప్రయాణం కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక బాధ చెప్పుకోవడానికి కూడా ఇవాళ రేపట్ల ప్రజలకు ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తున్నది. తన బాధను ఓటేసినటువంటి వ్యక్తికి వెళ్ళి చెప్పుకోవాలనుకుంటే కూడా ఐదు వందల రూపాయలు ఖర్చు వచ్చే పరిస్థితిలో ఉండొద్దని కంప్లైంట్ బాక్స్ పెట్టాం. వాళ్ళు కంప్లైంట్ బాక్స్లో కాగితం వేస్తే అది నా చేతిలో పెట్టినట్టే, ఆ బాధ్యత నాకు ఇచ్చినట్టే. కాబట్టి అది కంప్లైంట్ బాక్స్ ఇచ్చినాం. ఇకపోతే అన్న మిగతా పని ఏదైతే మనము కుల సంఘాలకు చెప్పినామో, ఏదైతే యూనియన్లకు చెప్పినామో, ఏదైతే ట్రేడ్ యూనియన్లకు చెప్పినామో, ఏ సంఘమైనా సరే వాళ్ళందరికీ నేను ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట ప్రకారంగా ఖచ్చితంగా పనులు అయిపోతాయి. నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, ఒక టెన్ పర్సెంట్ పనులు ఉన్నాయి. ఇంకొక రెండు మూడు కోట్ల రూపాయల పనులతోనే అయ్యపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ పని ఏదైతే మిగిలిందో ఆ పని కూడా ఈ ఎలక్షన్ కాగానే స్టార్ట్ అయిపోతుంది, పని అవుతుంది. అన్న ఇచ్చేవాడు ప్రజానాయకుడు, తీసుకునేవాడు రాజకీయ నాయకుడు. ప్రజానాయకునికి నోరు ఉంటుంది, రాజకీయ నాయకునికి మోరి ఉంటుంది. కాబట్టి నాది నోరు అనుకుంటున్నా, నేను ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట మీద నిలబడతా. కాబట్టి ఎవరు సంశయించాల్సిన అవసరం లేదు, అది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇకపోతే పని కంప్లీట్ అయినటువంటి అన్ని సంఘాలకు కూడా ఏది ఉన్నా కానీ ఇంకా ఏదైనా పని ఉన్నా నాకు ఇంకా యాభై ఐదు నెలల సమయం ఉన్నది. వచ్చే ఎలక్షన్ గెలుస్తామా లేదా అనే ఓటు రాజకీయం నాకు అవసరం లేదన్న. నచ్చిన వాళ్ళు వేస్తారు, మంచి చేసిరంటే వేస్తారు, నచ్చితే గెలుస్తుండొచ్చు, గెలవకపోతుండొచ్చు. విజయం అనేది పర్మనెంట్ ఏం కాదు, అది మనతోనే ఉంటుంది అనుకుంటే మూర్ఖులు అనుకుంటారు. కానీ నేనైతే అట్లా అనుకోను. మంచి చేయాలనుకున్నాం, నేను ఏదైతే అనుకొని ఎమ్మెల్యే అయినో నేను అవన్నీ పనులు ఖచ్చితంగా చేసే పెడతా, చేసే చూపెడతా అని చెప్తున్నాను. రోడ్డు మీద నిలబడి స్పీచ్ ఇచ్చిన ప్రతి పదం నాకు జ్ఞాపకం ఉంది. ఆ ప్రతి పదం నిజమవుతుంది. నిజమయ్యే మాటలే మాట్లాడినాం తప్ప వేరే మాటలు మాట్లాడలేదు. కాబట్టి ఆ కంప్లీట్ అయిన వాటి సంఘాలకు కానీ, లేదా మిగిలిన సంఘాలది కంప్లీట్ అయిన తర్వాత కానీ, మొత్తం మీద నేను మాట ఇచ్చిన కాడికి పూర్తి చేసినాక తిరిగి అదనంగా ఇంకేమైనా కావాలన్నా కానీ ఈ నేను సంపాదించుకున్న దాంట్లో వ్యాపార పరంగా నేను సంపాదించుకున్న దాంట్లోకి వెళ్ళి తీసి మళ్ళీ నేను ఆ సంఘాలకు చేస్తా. ప్రజల పన్ను ద్వారా వచ్చిన ప్రభుత్వ నిధులు ఏవైనా ఉంటే అవి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేస్తా తప్ప అవిటిని కుల సంఘాలకైతే ఇవ్వను, నా సొంత డబ్బుతోనే చేస్తా అందరికీ అని చెప్తున్నాను. నాకు కులం పట్టింపు లేదు, మతం పట్టింపు లేదు, నాకు ఉన్నోడు లేనోడు అనేది అసలే పట్టింపు లేదు, నాకు శత్రువు అంటోడే లేదు. నా ఎదురుగా వచ్చి నన్ను తిట్టినటువంటి వ్యక్తిని కూడా మిత్రుడిగానే చూస్తాం. తెలివి తక్కువతనంతో మాట్లాడిండే తప్ప తెలిసి కాదని అనుకుంటాం తప్ప వీని పని చూస్తా, వాని పని చూస్తా, వీని సంగతి చూస్తా, వాని సంగతి చూస్తా అనుకొని అనవసరంగా రాత్రుళ్ళు నాకు నిద్ర పట్టకుండా చేసుకునే ఆలోచన నాకు లేదు. నేను ప్రశాంతంగా నిద్రపోవాలనుకుంటా, ఉదయం లేచి అందరికీ మంచి చేయాలనుకుంటా, కానీ చెడు చేసే ఆలోచన నాకు లేనే లేదు, అటువంటి ఆలోచన లేదు. కామారెడ్డి పట్టణంలో ఇప్పటి వరకు వైశ్యులు వేయలేదు, లేకపోతే ముదిరాజులు వేయలేదు, మున్నూరు కాపులు వేయలేదు, రెడ్డిలు వేయలేదు, వీళ్ళు వేయలే వాళ్ళు వేయలే అని అందరూ మాట్లాడతారు. ఈడ వచ్చింది నాలుగు వేల మెజారిటీ. ఈ నాలుగు వేల మెజారిటీకి ఎవరు బాధ్యులు అని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరు ఏది మాట్లాడినా నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే ఓటేస్తారు, నచ్చకపోతే ఓటేయరు. ఎందుకు నచ్చలేదు అని ఆలోచించి వాళ్ళు నచ్చేటట్టు చేసుకొని తిరిగి ప్రయత్నం చేయాలి తప్ప ఆ ఓటేయలేదు, నువ్వు అటు తిరిగినావు ఇటు తిరిగినావు అనాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ కామారెడ్డిలో అన్న ఎవరన్నా కానీ ఈ పక్షం ఆ పక్షం అనేది కాదు, నా సొంత పక్షం కూడా తప్పు చేసినా ఊరుకునే ప్రసక్తే లేదు. పదిహేనవ తారీఖు నుంచి షురు. ఇక నేను వస్తున్న ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం చేస్తాం. ఎవరికి అన్యాయం జరిగినా అది ప్రతిపక్షముడైనా నా శత్రువైనా, నిజంగా శత్రువుకు కూడా అన్యాయం జరుగుతుందని తెలిస్తే ఆ వ్యక్తి నన్ను సాయం అడిగితే నేను ఖచ్చితంగా ఆ శత్రువు దగ్గరుండి న్యాయం చేస్తాం తప్ప అన్యాయం జరిగే ప్రసక్తి అయితే లేదన్నా. అది ఎంత పెద్దోడన్నా ఉండని ఎవరన్నా ఉండని ఊరుకునే ప్రసక్తే లేదు అన్న. ఈరోజు కామారెడ్డి మార్పు కోసము, రాజకీయ రంగు మార్పు కోసము, రాజకీయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ డబ్బు, మద్యం, ఈ అరాచకం, ఏదైతే దౌర్జన్యం, ఏదైతే కరప్షన్ ఉందో అవన్నీ కూడా కామారెడ్డిని ఆదర్శంగా చూపెట్టి మార్పు తేవాలనే కోరిక మీద ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డామన్నా ప్రజలతో ఉన్నాం. ప్రజల పక్షాన నిలబడ్డ ఏ వ్యక్తికి కూడా లా ఖచ్చితంగా విజయమే పొందుతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇకపోతే ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తం మీద అప్పులు ఇచ్చిన వ్యక్తుల మీద రైడింగులు చేయడం, అప్పులు ఇచ్చిన వ్యక్తులకి ఏదో ఇండియా ఇది తప్పు, వీళ్ళు చేసింది తప్పు అని చెప్పేసి అంతటా చేస్తున్నారు. అన్న, పప్పు అవసరం ఉన్నా ఉప్పు అవసరం ఉన్నా ఒక్క రూపాయి రాత్రి కడుపు నొచ్చి దవాఖానకు పోవాలన్నా ఎవరు లేకున్నా సావుకారు దగ్గరకు పోయి అప్పు తెచ్చుకుంటాం. అది నా తాత చేసిండు, మా అయ్య చేసిండు, నేను కూడా చేస్తాను, ఇది తప్పేం లేదు. ఉన్నోడు లేనోనికి ఇస్తాడు, తీసుకుంటాడు, దాన్ని పరి అవసరాన్ని తీర్చుకుంటాడు, తిరిగి అప్పు కడతాడు తప్ప అప్పు ఇచ్చుడే తప్పు అని అనుకుంటే అర్ధరాత్రి బ్యాంకులు ఓపెన్ ఉండవు, అర్ధరాత్రి ఏ రాజకీయ నాయకుడు రాడు, అర్ధరాత్రి అవసరం ఉంటే ఏ లీడర్ వచ్చి సాయం చేయడు. సాయం చేసేదల్లా అక్కడ అందుబాటులో ఉన్నటువంటి మనకు అవకాశం ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నోళ్ళు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు సహకరిస్తారు, అది తప్పే కాదు. ఎప్పుడైనా సరే రాష్ట్రం మొత్తం మీద అట్లా చేసిన వాళ్ళను పట్టుకోవడం, పోలీస్ స్టేషన్లకు తీసుకుపోవడం లాంటివి చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉందని రాష్ట్ర వ్యాప్తంగా నేను కూడా కామ్గానే ఊరుకున్నాం, కానీ తర్వాత మాట్లాడదాం. ఏ రేవంత్ రెడ్డి గారు తెచ్చారు, ఏ వెంకటరమణారెడ్డి గారు తెచ్చారు, ఏ కేసీఆర్ గారు కూడా తెచ్చారు.
కానీ తప్పే అని మాట్లాడినప్పుడు మరి రైస్ మిల్లకు ఫోన్ చేసి లీడర్లు బియ్యం ఎందుకు అడగాల? రైస్ మిల్లకు ఫోన్ చేసి బియ్యం పంపమని ఎందుకు అడగాల? దాల్ మిల్లకు ఫోన్ చేసి దాల్ పంపమని ఎందుకు అడగాల? నూనె మిల్లకు చేసి నూనె ఎందుకు ఇయ్యమని అడగాల? మరి నువ్వే లీడరు సక్రమంగా ఉంటే వ్యాపారస్తుని ఎందుకు నువ్వు హరాస్మెంట్ చేయాలా? ఈ ఆరు సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యాపారస్తుని కానీ, ఆఖరికి గౌడ సంఘం నుంచి కూడా ఒక కళ్ళు సీసా కూడా నేను అడగలేదు. మా వాళ్ళు వచ్చి కాగితం రాసుకోలేదు, చిట్టి కూడా తీసుకోలేదు. అంత నిష్పక్షపాతంగా అందరి వ్యాపారస్తులకు మద్దతు ఉండాలని అనుకున్నాం. కానీ ఇవాళ ఇక్కడ బెదిరించుడు, వసూలు చేసుడు, నువ్వు రా, నువ్వెటు పోయినావు, నువ్వేం వ్యాపారం చేస్తున్నావు, నువ్వు రియల్ ఎస్టేట్ ఏం చేస్తున్నావు, నువ్వు మిత్రులకు ఎందుకు ఇచ్చినావు, నువ్వు అది ఉన్నావు, నువ్వు ఉద్యోగానికి పోలేవు, నువ్వు వ్యాపారానికి పోయినావు అనుకుంటా పైసలు వసూలు చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. అన్న ఏ ఆలీబాబా వసూలు చేసినా తోలు వలగొట్టి ఇంట్లో కూర్చుండబెట్టే కార్యక్రమం పదిహేనో తారీఖు నుంచి అవుతుంది. ఏదైనా సరే రోడ్డు మీద నన్ను నడుస్తుంది అన్న. ఖచ్చితంగా ఏది వినే ప్రసక్తే లేదు. న్యాయం అనే పదానికి నేను అండగా ఉంటా. అన్యాయం అనేది ఎక్కువ ఏడు ఉన్నా సరే, ఎంత తోడున్నా సరే ఊరుకునే ప్రసక్తే లేదన్న. ఇది మీకు నేను నేను నిజంగానే చెప్తున్నానా, మీరు నాకు ఓటేసి గెలిపించిరు, ఈ గెలుపు మీది, ఈ గెలుపు మీది కాబట్టి మీ పక్షాన నేను నిలబడాలా, మీకు సేవ చేయాలా. కానీ నేనేదో రాజునైనట్టు, నేను గెలిస్తే నాకేదో కొమ్ములు వచ్చినట్టు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే సమస్య ఉన్న దగ్గరికి వ్యక్తి వస్తే నాయకుడు అవుతాడు, కానీ సమస్యనే మన ఇంటికి వచ్చి సమస్య ఉన్న వాళ్ళు మన ఇంటికి రావాలని చెప్పుకోవడం అనేది అది తప్పుడు విధానం అని చెప్తున్నాం. కాబట్టి ఏదైతే నూట యాభై కోట్లది నేను ఏదైతే అనౌన్స్ చేసినో ఆ నూట యాభై కోట్ల రూపాయలది కూడా నేను ఖచ్చితంగా పనులు మొదలు పెడుతున్నామన్నా. ఇప్పుడు పదిహేనవ తారీఖు నుంచి గ్రామాల్లో ఖచ్చితంగా వెళ్ళి, విలీన గ్రామాలనే కాదు అన్ని గ్రామాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా పదిహేనవ తారీఖు నుంచి రైతు కళ్ళాల భూములను వెతకడం, ఆ కళ్ళాలు వేయడం, ఆ దసరా తర్వాత కోతకొచ్చిన పంట ఏడ కూడా రోడ్డు మీద ఉండకుండా ఖచ్చితంగా రైతు కళ్ళాలనే అవి ఎండబోసినట్టు చూస్తాం. అక్కడ బోర్ ఉంటుంది, మోటార్ ఉంటుంది, రూమ్ ఉంటుంది, రూమ్లో కప్పుకోవడానికి కాగితాలు ఉంటాయి, షెడ్ ఉంటుంది, ఆ షెడ్డులో ఫ్యాన్లు ఉంటాయి. రైతులు రాత్రిపూట అక్కడ నిద్రపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అక్కడ ఒక మనిషి కావాలి ఉంటాడు. ఇది రైతు కళ్ళాల పరిస్థితి అన్న. జాన దసరా వరకు ఈ కళ్ళాలు పూర్తయితాయి. అది కాగానే రైతు సేవా కేంద్రం ఏర్పాటు చేస్తాం. అదైనా మరుక్షణం హాస్పిటల్ కడతాం. కామారెడ్డిలో కూడా కార్పొరేట్ హాస్పిటల్ పెద్దది కడతామని చెప్పినాం. ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ అది చేసి చూపిస్తాను. తర్వాత స్కూల్స్ కూడా కట్టేస్తాం. ప్రతి ఒక్కటి ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ ఏదైతే అన్నామో రైతుకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఆర్థిక భారం ఉండేది ఈ రెండింటి మీదనే. ఈ రెండు భారం తగ్గిన తర్వాత ఎవరికి ఏ ఫ్రీలు అవసరం లేదు, ఎటువంటి ఉచితాలు అవసరం లేకుండా సంతోషంగా కష్టపడి బతకగలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి అవన్నీ కార్యక్రమాలు నేను చేస్తా. నేనేదో ఎలక్షన్ల మాట కోసము ఓటేస్తారనో నేను చేయలేదు. నేను ఓటే అనుకుంటే నేను మీ గుళ్ళకి ఇచ్చినప్పుడు, మీ సంఘాలకి ఇచ్చినప్పుడు నేను ఓటు గురించి మాట్లాడేవాడిని. ఎవరైనా ఓటు గురించి తీసినా అన్న నేను ఇది ఓటు కోసం చేయట్లేదు, వ్యక్తిగా చేస్తున్నా అని చెప్పినాం. ఇవాళ నేను గర్వంగా ఉన్నానా, నా దగ్గర ఉన్నది నేను అమ్ముకొని అన్ని కట్టినా నాకేం ఇబ్బంది లేదు. నేను రోడ్డెంబట పోతే కనీసం ప్రతి ఊర్లో నా ఆస్తులు కనపడుతూనే ఉంటాయి. ఇటు గుళ్ళ రూపకంగా అటు సంఘాల రూపకంగా ఎక్కడో దగ్గర నా ఆస్తులు కనపడుతూనే ఉంటాయి. అవన్నీ నయ్యే, నా దగ్గరున్నా మీ దగ్గరున్నా నాకేం ఇబ్బంది లేదు అని చెప్తున్నాం. అన్న మనిషికి ఎంత కావాలనో అంత ఉంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువంటే రోగాలు వస్తాయి. లేకపోతే అంతకన్నా ఎక్కువ సంపాదిస్తే పిల్లలు పాప పిల్లలు పుడతారు, వాళ్ళతోని కనీసం మనకు సుఖం కూడా ఉండదు. కాబట్టి ఏదో ఒక సమస్య దేవుడు ఇస్తాడు. కాబట్టి ఏదున్నా న్యాయంగా ఉండాలని కోరుకున్నాం. అన్న ఇప్పుడైనా చెప్తున్నా, ఎప్పుడైనా చెప్తున్నాం. మరి ఇన్ని సంఘ పెద్దల్ని, ఇంతమంది ముఖ్య నాయకుల్ని అందరినీ పిలిచినాం. ఇంట్లో టీఆర్ఎస్ ఉంటారు, కాంగ్రెస్ ఉంటారు, బీజేపీ ఉండొచ్చు. నేను పార్టీలకు అతీతంగానే మాట్లాడుతున్నాను. నా ఈ రాజకీయ జీవితంలో ఎన్నడూ ప్రతిపక్షంలో నోరు తిట్టి నోరెత్తి బూతులు తిట్టిన ఆలోచన లేదు. నేను ఎప్పుడు తప్పుడు మాటలు మాట్లాడను. ఏది మాట్లాడినా సా అదే సాక్ష్యాలతోని తప్పును ఎత్తి చూపిస్తాం తప్ప ఎదుటి వాళ్లకు గారు అండే అనే మాట్లాడతాం తప్ప ఎవరిని కూడా లూజ్ టాక్ మాట్లాడినే మాట్లాడం. ఇయ్యల్లో ఉన్నటువంటి ఈ పేరు కూడా ఆ మాట తీరుతోనే వచ్చింది. అది కామారెడ్డి ప్రజల మార్పుతోనే మొదలైంది. కాబట్టి రాష్ట్రం మొత్తం మీద కామారెడ్డి అంటే ఆదర్శంగా ఉండేటట్టు చూపెట్టాలని ఆలోచిస్తున్నాం మనం. నేను ఇవాళ మరి అందరినీ పిలిచి నేను ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఖచ్చితంగా నేను చేయాల్సిన పనులు చేస్తానని చెప్పడం ఒకటైతే, ఈ ఐదు నెలలు ఎందుకు తిరగలేకపోయినా అని చెప్పుకోవడానికి, మూడవది ముఖ్యమైనది నా కోటేయమని అడిగితే నా స్వార్థమైతుండొచ్చు, కానీ నేను ఇవాళ నరేంద్ర మోడీ గారి ముఖం చూసి ఇవాళ కామారెడ్డిలో నాకు అరవై ఏడు వేల ఆరు వందల నలభై ఓట్లు వచ్చినాయి. అట్లాగే ఇవాళ బీబీ పాటిల్ గారికి లక్ష ఓట్లు రావాలనేది నా కోరికన. నేను నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒక లక్ష ఎనభై వేలు పోలైనాయి, ఒక లక్ష ఎనభై ఒక వెయ్యి చిల్లర పోలైనాయి. ఇప్పుడు ఇవి ఒక లక్ష అరవై ఐదు నుంచి డెబ్బై వేలు పోలైతాయి. ఇలా లక్ష ఓట్లు అంటే ఎంత పెద్ద టార్గెటో నాకు తెలుసు. నేను ఏదే మూర్ఖంగా అడగట్లేదు, గాలికి మాట్లాడట్లేదు. కానీ నాకు నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా నేను చేయగలిగే ధైర్యం నాకున్నప్పుడు నన్ను నమ్మిన వ్యక్తులు ఖచ్చితంగా నా మాటకు గౌరవం ఇస్తారు. పార్టీలకు అతీతంగా ఒక మంచి వ్యక్తి సౌకర్యాలు చేయగలుగుతారు. కామారెడ్డి రూపురేఖలు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నామన్నా. ఒకటి రో ఏదైనా సరే కామారెడ్డిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రం మొత్తము రేపొద్దున మారాలనేది ఆలోచన. ఒక యాభై ఐదు అరవై కాన్స్టిట్యున్సీలలో పోటీ చేసిన వ్యక్తులు అడిగి ఉంటారు, అన్న ఎట్లా గెలిచిరు, అసలు మద్యం లేకుండా డబ్బు లేకుండా పిలిస్తే పదివేల బైకులు ఎట్లా వస్తున్నాయి, మేము వెయ్యి రూపాయలు ఇచ్చినా వస్తలేరు, రెండు వందలు కాదు కదా ఐదు వందలు ఇచ్చినా జనం వస్తలేరు, నీకు వట్టిగా రూపాయి లేకుండా ఎట్లా వస్తారు అంటే, అమ్మ ఏం లేదు అన్న మీరు రండి కామారెడ్డి ఎలక్షన్లు అయిపోయినాక నేనే పల్లెల్లోకి తీసుకపోతా, అక్కడ కూర్చుంటే ఒక్క రెండు రోజులు మీరు తిరిగితే మీకే అర్థమవుతుంది ఎట్లా పని చేస్తే లీడర్లు ఏమవుతామో అనేది ఉంటుంది. అన్న సెల్ఫీలతోనో ఖద్దరు బట్టలు వేసుకోనో కార్లు వేసుకోనో లక్షల రూపాయలు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటేనే లీడర్ అవుతాం అనేది అందరు అనుకుంటారు. నేను చెప్తున్నా దానికి దీనికి సంబంధం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి మనిషి అందరితోని పద్ధతిగా మాట్లాడి పది మందికి కష్టం వచ్చిందన్నప్పుడు వెన్నంటి ఈపు అడ్డం పెట్టి నిలబడి ఆ సమస్యను పరిష్కరించినోడు ఏ కులమైనా ఏ మతమైనా బీదోడైనా ఖచ్చితంగా గెలవచ్చు, గెలిచే పరిస్థితి ఉంటుందన్న. వాడు దొంగ కాబట్టి మనం ఓటేసినప్పుడు దొంగ, వాడు దొంగ కాబట్టి మనం ఓటేసినప్పుడు ఎంత తిన్నా తప్పు లేదని మనం అనుకుంటున్నాం. కానీ వాడేమనుకుంటాడు, ఎంత పెడితే ఏమున్నది, ఐదు రూపాయలు పెడితే ఇరవై ఐదు రూపాయలు సంపాదించవచ్చు, ఏం పోయేది ఉన్నదని లీడర్ అనుకుంటున్నాడు. కానీ అది కాదు, ప్రజలు అనుకుంటే ఎవరినైనా ఓడగొడతారు అనే దానికి ఇక్కడ కామారెడ్డి ప్రజలే కారణం. అన్న నేను రెండు రోజులు ఇంట్లో ముందు రోజు నుంచి ఇంట్లోనే పడుకున్నా, నేను ఓటు రోజు కూడా ఎక్కడ కనపడలేదు, ఖాళీ ఓటేసి వచ్చి ఇంట్లోనే ఉన్నాం. అయినా ఇద్దరి ముందట నేను ఎంతన్నా, ఆ ఇద్దరి ముందట నేను ఎంటిక మందం కాదు, ఇది నిజం. ఆ ఇద్దరికి ఉన్నటువంటి పేరు మీద నేను వెంకటరమణారెడ్డి అనేటోడు వెంట్రుక మందం కూడా కాదు, కానీ ఈ వెంట్రుక ఇవాళ కొండంత అయింది, అది రాష్ట్రంలో మీరు చూపెట్టిరన్నా ఇవాళ వెంట్రుక కూడా ఇవాళ విలువ ఉంది అనేది మనం చెప్పగలిగినాం. కొండైనా పిండి అయిపోతుంది, వెంట్రుకైనా సరే కొండని కదిలిస్తుంది. కాబట్టి ఈ ఎప్పుడు కూడా తక్కువ ఎక్కువ ఏం లేదు, అందరు కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నానా, నేను మీకు కోరేది ఒకటే, నేను అన్న మాట మీద నేనున్నాను, మీరు నన్ను గెలిపించారు, అట్లాగే గౌరవించి నరేంద్ర మోడీ గారి ఉద్దేశము లేకుంటే బీబీ పాటిల్ గారిని చూసి ఖచ్చితంగా ఓటేస్తే నేను మీకు ఖచ్చితంగా డబల్ పని చేయగలుగుతాం, డబల్ స్పీడ్లో ఉండగలుగుతామనే నమ్మకం మీద అడుగుతున్నామన్నా. ఇక్కడ ఏది ఉన్నా ఎంత ఖర్చు పెట్టినా నాకు అలవాట్లేదు, మనం ఖర్చు పెట్టేది లేదు, కానీ కామారెడ్డిలో మార్పు మొదలైందనేది అయితే అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా సహకరిస్తారని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.